भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय।
देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा।
పాటు పర్ పాకిస్తాన్ కుక్కలారా,
ఖబర్దార్, ఖబర్దార్!
పాకిస్తాన్ కుక్కలారా,
ఖబర్దార్, ఖబర్దార్!
ఐఎస్ఐ గూండాలారా,
ఖబర్దార్, ఖబర్దార్!
ఐఎస్ఐ.
భారత సైనికులారా, భారత సైనికులారా, భారత సైనికులారా, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, వందే మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం.
pahalgamలో జరిగిన దాడికి ప్రతిస్పందనగా భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసినందుకు భారత సైనికులకు అందరికీ కూడా శుభ అభినందనలు. అదేవిధంగా ఈ ఆపరేషన్ని మొత్తం కూడా గత 15 రోజుల నుంచి వాళ్ళకందరికి కూడా బ్యాక్ బోన్గా ఎవరైతే ఉండి దీన్ని బాగా దగ్గర నుంచి మానిటరింగ్ చేసి రాత్రి అంతా కూడా ఇది విజయవంతం అయ్యేలాగా పాకిస్తాను, అదేవిధంగా పిఓకే రెండు చోట్ల ఏవైతే టెర్రరిస్టులకు సంబంధించిన బేస్ క్యాంపులు ఉన్నాయో వాటన్నిటిపై దాడికి ఇదంతా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఇదంతా కూడా జరిగింది. దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టినా, అంటే ఈ ఉగ్రవాదానికి సంబంధించి ఏదైతే పాకిస్తాన్ ఇవాళ ప్రపంచంలోనే ఉగ్రవాదానికి ఒక అడ్డాగా మారింది, ఈ ఉగ్రవాదం యొక్క మూలాలు పాకిస్తాన్లో ఉన్న మంచిదే, ఇస్లామాబాద్లో ఉన్న మంచిదే, ఎక్కడున్నా కూడా ఈ మూలాలను తొలగించేంత వరకు భారత సైన్యం ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎటువంటి అటాక్స్కి ఏదైనా పోయినా కూడా దానికి మేమందరం కూడా పూర్తి మద్దతు ఉంటాము. మళ్ళొకసారి ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసినందుకు ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఇక్కడ భారత సైన్యానికి సంబంధించిన మూడు దళాలకు సంబంధించిన ఏవైతే ఇక్కడ ఉన్నాయో వాటికి ఇలా మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్త సైనికులకు కూడా ఇక్కడ మంచిర్యాల పట్టణంలో ఉన్న మాజీ సైనికులకు కూడా మేము వాళ్ళందరికీ కూడా సన్మానం చేపట్టే కార్యక్రమము చేపట్టినాము. మా జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్ గారు మాట్లాడారు.